ఇప్పుడు సర్వే అన్ని వర్గాలు కోరుకున్నదే అయినప్పటికీ ఆహ్, ప్రజల్లో ఆందోళన, విమర్శలు అనేవి ఎదురవుతున్నాయి. దానికి కారణం ఏమిటంటారు?
నేను అదే ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఏమైపోయిందంటే డెబ్బై ఐదు ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు.
హ్మ్.
ఈ ప్రశ్నావళిని ముందు ప్రజావళి ముందు పెట్టేసి అన్ని జిల్లాలకు అన్ని కలెక్టర్స్ పంపించేసి ఈ ప్రశ్నావళి మేము సర్వేలో అడగబోతున్నాం, ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నాం, వీటి మీద మీరు సలహాలు సూచనలు ఇవ్వండి, ఇంకేమైనా ప్రశ్నలు కలపమంటారా, ఈ ప్రశ్నలు తీసేయమంటారా అని చెప్పి ప్రజాయుతంగా ప్రభుత్వం ఒక కార్యక్రమం చేయాల్సి ఉంటే అలా చేయలేదు.
హ్మ్. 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 హ్మ్.
సరే, కొన్ని రాజకీయ పార్టీలు రాజకీయాల కోసం మాట్లాడేటువంటి మాటలు ఎలా ఉన్నా సాధారణమైనటువంటి ప్రజల నుంచి వస్తున్నది ఏంటంటే, మా వివరాలన్నీ మీరు, మా ఆస్తుల వివరాలు, మా వ్యక్తిగత వివరాలన్నీ మీరు సేకరిస్తున్నారు, ఇవి గోప్యంగా ఉంచుతామని చెప్పి ప్రభుత్వం చెబుతున్నప్పటికీ మా దగ్గర నుండి ఎలాంటి డాక్యుమెంట్స్ మీరు తీసుకోకున్నప్పటికీ మా వివరాలు సేకరించిన తర్వాత మాకు ఉన్నటువంటి ఆస్తుల వివరాలు మీ దగ్గర ఉన్నాయి కాబట్టి సంక్షేమ కార్యక్రమాలు మాకు ఉన్నాయి, ఉన్నాయి పోతాయా, కొత్తవి వస్తాయా? సాధారణంగా ఏ కులం అన్నా కావచ్చు, సామాజిక ఆర్థిక కుల సర్వేలో మనం ముందు ఉన్నత వర్గాల గురించి ఆలోచిద్దాం. ఒక పదిహేను ఎకరాలు కలిగినటువంటి ఒక పెద్ద కులం సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారనుకోండి, ఏదో ఆరోగ్యశ్రీ కార్డో మరో సంక్షేమ కార్యక్రమం తీసుకుంటారు. పదిహేను ఎకరాలు ఉన్నటువంటి రైతును పెద్ద రైతుగా, ఇరవై ఎకరాలు ఉన్న రైతును పెద్ద రైతుగా చూడరాదు. ఎందుకంటే వారి దగ్గర పెద్ద లిక్విడ్ ఉండదు.
హ్మ్.
ఆరుగాలం కష్టపడి పంట పండించి గిట్టుబాటు ధర వచ్చి ఎంతో అంతో డబ్బులు వచ్చేసరికి చాలా కాలం పడుతుంది.
అంటే భూమి ఉన్నప్పటికీ
కాబట్టి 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 దాన్ని ఏమంటున్నానంటే, మీ దగ్గర ఇరవై ఎకరాలు ఉంది కదా, కాబట్టి ఫలానా సంక్షేమ పథకానికి మీరు అనర్హుడు అనేటువంటి విధంగా ఏమైనా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా అనేటువంటి ఆందోళన ప్రజల్లో వస్తున్నది.
ఓకే.
ఇలాంటి సమస్యలను, ఇలాంటి ఆందోళనను నివృత్తి చేయడానికి ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టర్సో లేకపోతే ఆ రాష్ట్ర రాష్ట్ర మంత్రులో, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారో, ముఖ్యమంత్రి గారో మేము మరిన్ని కార్యక్రమాలు చేయడానికి చేస్తున్నాం తప్ప ఉన్న పథకాలను తీసేయడానికి మా దగ్గర ఏది రహస్య ఎజెండా లేదు అనేటువంటి ఒక స్పష్టమైనటువంటి సమాధానం ప్రభుత్వం నుంచి వస్తే బాగుండేది. అందువల్ల ప్రజలు ఆందోళన చెందుతూ ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా దాన్ని గమనించాలి.